మీరు నిజమైన హిందూ అయితే కనుక ఈ వీడియో చివరిదాకా చూడండి, అందరికి షేర్ చేయండి. ఫస్ట్ మీరు వైఎస్ఆర్సీపీయా, టీడీపీయా, జనసేన వీటిలన్నిటిని తీసుకెళ్లి బొక్కలో పెట్టండి. హిందుత్వం అట్లాగే మన ధర్మం గురించి మాట్లాడుకునేటప్పుడు తిరుపతిలో గేదె కొవ్వు కలిసిందా లేకపోతే పంది కొవ్వు కలిసిందా, కెమికల్స్ కలిసినాయా, ఈ విషయం గురించి మాట్లాడుకుంటే కనుక సిట్ రిపోర్ట్ ప్రకారం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక క్వశ్చన్ క్లియర్ గా అడుగుతున్నా, ఎవడైనా కానీ యాసిడ్ బాటిల్ తీసుకెళ్లి వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేస్తారా? అసలు కొవ్వే కలవలేదంటున్నారు. నేను క్లియర్ గా అడుగుతున్నా, అసలు వీటిలో ఏమేం కలిసినాయి, వీటి వల్ల పిల్లలకి ఎటువంటి ఆరోగ్య ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళ మరణంచులకి ఎట్లా చేరుకుంటారు, ఈ వీడియో చూస్తే క్లియర్ గా చెప్తున్నాను వినండి. ఇప్పుడు పెద్దోళ్ళు ఒక రెండు ఉంటలు కాకపోతే మూడు ఉంటలు తింటారు, ఆడు యాభై సంవత్సరాలు బతికి వాడు ఒక నలభై సంవత్సరాలు బతుకుతాడు. కానీ పిల్లలు వాళ్ళు ఏం చేశారు పాప, నాకు అర్థం కావట్లేదు. తిరుపతి ప్రసాదం, తిరుపతి ప్రసాదం మెయిన్ గా అన్న ప్రసన్న అవగానే చాలా మంది పిల్లలకి ఇస్తా ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రతి ఒక్కళ్ళు కల్తీ జరిగింది, కల్తీ జరిగింది, కల్తీ జరిగింది అంటున్నారు. నేను క్లియర్ గా అడుగుతున్నా, ఈ కల్తీ జరగడం వల్ల కొన్ని ప్రాణాలు పోతాయి, మీకు ఏమైనా తెలుసా? ఒక వన్ ఇయర్ అన్న ప్రసన్న అయిన తర్వాత వాడు తిరుపతి లడ్డు ఇవ్వడం ఆచారం. కానీ ఈ తిరుపతి లడ్డు తినడం వల్ల వాడి కిడ్నీ దొబ్బేస్తుంది, వాడు గుండె దొబ్బేస్తుంది, వాళ్ళు హార్మోన్ గ్రోత్ ఉండదు, మెదడు పెరగదు, ఇవన్నీ వస్తాయి. First of all Practo just review చూస్తూ ఉంటే గనక నాకు ఒక రివ్యూ దొరికింది. ఆ రివ్యూలో ఒక ఆమె అడుగుతుంది, సార్ మా పిల్లోడు తెలియకుండా మూడు సంవత్సరాల పిల్లోడు తెలియకుండా మూడు లడ్డూలు ఒకే రోజు తినేసాడు, దీని వల్ల ఏమైనా ప్రాబ్లమ్మా? ఈ స్లైడ్ పైన అటాచ్ చేసి చూసుకోండి. డాక్టర్ రిప్లై ఇచ్చాడు, పర్వాలేదమ్మా తిరుపతి లడ్డులో నెయ్యి బెల్లం ఉంటది కాబట్టి ప్రాబ్లం లేదన్నాడు. కానీ ఆ పిల్లవాడికి తెలియదు, ఆ తల్లికి తెలియదు, ఈ తిరుపతి లడ్డులో కెమికల్స్ తో మిక్స్ అయిపోయిన ఒక విషం అని చెప్పి ఎవరికి తెలియదు. అంటే వెంకటేశ్వర స్వామికి ఎవడైనా గానీ ఒక కెమికల్ బాటిల్ తీసుకెళ్లి అభిషేకం చేయిస్తే దమ్ముందా? క్షమాపణ చెప్పాలంటున్నారు. నేను ఇంకొకటి క్లియర్ గా అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ గారిని గుడిమెట్లు కడగాలి, గుడిమెట్లు కడగాలంటున్నారు. గుడిమెట్లు కడగడంలో తప్పే ఉంది. పవన్ కళ్యాణ్ గారు బాత్రూమ్ మెట్లు కడుగుతున్నారు? గుడిమెట్లు, దేవుడు గుడిమెట్లు ఒక్కసారి అంటే పది సార్లు కడిగినా కానీ పుణ్యమే. అదే ఎట్టగారం అంటే హిందూ మతాన్ని ఇక్కడ కూడా అవమానం చేయడమే. గుడిమెట్లు కడగమని, గుడిమెట్లు కడగమని, గుడిమెట్లు కడగడం ఏంటి? దేవుడికి సేవ చేసుకోవడం తప్పేంటి? గుడిమెట్లు కడగడం తప్పేంటి? ఇప్పుడు క్లియర్ గా వచ్చేది అసలు ఇందులో ఏమేమి మిక్స్ అయింది? Palm oil, palm oil mix అవడం వల్ల ఏం ప్రమాదం పిల్లలకి? చిన్న పిల్లలు తినడం వల్ల ఎక్కువగా ఇష్టంగా తినేది చిన్నప్పుడు నేనే ఉన్నాను, ఎవరైనా పక్కింటోడు తిరుపతి వెళ్తే గనక ఒరే మాకు రెండు లడ్డూలు పట్టుకురా అంట, అందులో ఒక్క లడ్డు మా పిల్లోడే తింటాడు. అంటే ఎంత పాపం చేస్తున్నాం మనం, వాళ్ళ ఆరోగ్యాల పరిస్థితి ఏంటి, వాళ్ళ ప్రాణాల పరిస్థితి ఏంటి, ఎవడైనా ఆలోచించాడా? నాకు అర్థం కావట్లేదు. కల్తీ జరిగింది, కల్తీ జరిగింది అంటున్నారు కానీ కల్తీ వల్ల నష్టం ఏంటో చెప్తున్నారు. పామాయిల్ గుండు జబ్బులు వస్తాయి, పిల్లవాడు అకస్మాత్తుగా బరువు పెరిగిపోతాడు. అలా పామాయిల్ వేసి ఈ కాలంలో ఎవరైనా కానీ చివరికి తిండికి తిక్కానా లేనోడు కూడా గానుగు నూనె గాని లేకపోతే కనుక సన్ఫ్లవర్ ఆయిల్ గాని వాడుకుంటున్నారు తప్ప పామాయిల్ ఎవరు వాడతలేదు, ఎక్సెప్ట్ హోటల్స్ బయట వాళ్ళు తప్ప ఇంట్లో ఎవరు వాడతలేదు. దాని యొక్క ప్రమాదం ఎంతో అనేది బాగా తెలుసు. అట్లాగే ఈస్టర్, ఈ ఈస్టర్ తినడం వల్ల ఏంటి ప్రాబ్లం అనుకుంటున్నారా? ఈస్టర్ తినడం వల్ల అసలు జీర్ణ వ్యవస్థ మొత్తం కుళ్ళి పుండడిపోద్ది. అట్లాగే మెయిన్ గా మంచి బ్యాక్టీరియా చచ్చిపోద్ది. బ్యాక్టీరియా చచ్చిపోతే ఏమవుతుంది? ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోద్ది. ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతే కనుక క్యాన్సర్ రావచ్చు, లేకపోతే మెదడు సంబంధించిన వ్యాధులు రావచ్చు. దీనివల్ల బీటా కెరటిన్, బీటా కెరటిన్ దీని వల్ల ఎంత నష్టమో మీకు తెలుసా? బీటా కెరటిన్ మొత్తం లివర్ డ్యామేజ్ అయిపోద్ది. ఈ లివర్ డ్యామేజ్ అయిపోవడం వల్ల చిన్నపిల్లలు ఎందుకని బతుకుతారా? నాకు అర్థం కావట్లేదు. ఒక పిల్లోడు తెలుగు ఒక మూడు లడ్డూలు తిన్నాడంటే వాడు లివర్ ఎందుకని పనిచేస్తుందా? వాళ్ళు ఎంత ప్రభావం చూపిస్తుంది? ఈ రోజు టీవీ నైన్ లో చూసాను, పశువుల కొవ్వుతో నూనె చేస్తున్నారని చెప్పి దాని వల్ల డాక్టర్ మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎన్ని దుర్మార్గాలు ఉన్నాయి నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కడు తప్పు జరిగిపోయింది, క్షమాపణ చెప్పమనాలి, అంతేగాని దాన్ని సమర్థించుకోవడం తప్పు. వెంకటేశ్వర స్వామి హిందువుకే తెలుస్తుంది ఆ బాధ, ఆ హిందువులకే తెలుస్తుంది. నేను ఒకటి క్లియర్ గా అడుగుతున్నాను, ఎవడైనా కానీ స్నానం చేయకుండా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళగలడా? వెళ్ళగలడా? స్నానం చేయకుండానే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేనుడు కెమికల్స్ ప్రసాదాన్ని ఎలా తింటాడు? నాకు అర్థం కావట్లేదు. పవిత్రత ఎక్కడ ఉంటుంది? ఈ దరిద్రం ఏంటంటే కనుక నువ్వు వైఎస్ఆర్సీపీలో ఉన్నా, టీడీపీలో ఉన్నా, లేదా జనసేనలో ఉన్నా, ఈ దరిద్రం ఉండా కొడుకులు ఇలాంటి తప్పే లేదు అని చెప్పి షేర్ చేస్తున్నా. నువ్వు ఒక హిందూ, నువ్వేమి ముస్లింవి కాదు, క్రిస్టియన్వి కాదు. మన మతాన్ని అవమానించినప్పుడు, మన మతాన్ని కించపరిచినప్పుడు, మన మతాన్ని కల్తీ చేసినప్పుడు ఖండించాలి. నువ్వు ఏ పార్టీలో ఉంటే ఎవడకు కావాలి బొంగు. కానీ హిందువుల మీద దాడి చేసినప్పుడు మతం గొప్ప, పార్టీ గొప్ప అంటే కనుక మన దృష్టిలో మతమే గొప్ప. దేవుడు మనల్ని పుట్టించాడు కాబట్టి మతమే గొప్ప. ఆర్టిఫిషియల్ గ్లీ ఫ్లేవర్స్ అంటే నెయ్యి బాగా స్మెల్ రావడం కోసం ఆర్టిఫిషియల్ గ్లీ ఫ్లేవర్స్ వాడుతూ ఉంటాం. ఆర్టిఫిషియల్ గ్లీ ఫ్లేవర్స్ వాడటం వల్ల పిల్లల్లో మెమరీ లాస్ జరుగుద్ది, అలాగే మూడ్ స్వింగ్ అయిపోతూ ఉంటుంది, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు. ఇలాంటి దుర్మార్గం పనులు మనం చేసేది ఆ నెయ్యిని అంటే రెండు వేల ఇరవై రెండులోనే రిపోర్ట్ వస్తే దాన్ని తొక్కేసి రెండు వేల ఇరవై రెండులోనే జరిగింది మీకు తెలుసు. కానీ టీటీడీ ఫుల్ గా అప్పుల్లో ఉండే ప్రబుద్ధులు తొక్కు పాడేసారు. ఇంకొక కెమికల్ చూసుకుంటే కనుక మోనోగ్లిజరిన్, ఇది కూడా కడుపులో పుళ్ళు పడిపోద్ది, అలాగే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోద్ది, క్యాన్సర్ తో చచ్చిపోతా, క్యాన్సర్ తో చచ్చిపోతా. ఇలాంటి కెమికల్స్ వాడి తప్పు లేదు, తప్పు లేదు, తప్పు లేదు అంటే సిగ్గు ఎగ్గు ఉండాలి మనం. దీన్ని సమర్థించుకోకండి. నువ్వు వైసీపీలో ఉంటే కనుక నువ్వు హిందువు, ఫస్ట్ వెంకటేశ్వర స్వామిని కాపాడు. పొద్దున్న లేకుంతోటి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తావా నువ్వు? కానీ నువ్వు వైసీపీకి ఇలాంటి వాటిని సపోర్ట్ చేస్తావా? డెవలప్మెంట్ మీద సపోర్ట్ చేస్తావా చేసుకో, లేదంటే కనుక పార్టీ నియమాల మీద సపోర్ట్ చేస్తావా చేసుకో. కానీ ఇలాంటి దుర్మార్గం పనులకి ఒక హిందూ అయి ఉండి సపోర్ట్ చేయడం అంతగానే సిగ్గులేదు. మీరు చెప్పించుకుని మీరే కొట్టుకున్నట్టు లెక్క, మీ అమ్మని మీరే అమ్ముకున్నట్టు లెక్క, మీ తండ్రిని మీరే తాగడ పెట్టుకున్నట్టు లెక్క. సిగ్గు ఎగ్గు లేకుండా ఇలాంటి వాటిని సపోర్ట్ చేయొద్దు దయచేసి. ఇది ముమ్మాటికి జరిగిన తప్పు. ఏ అప్పట్లో సుబ్బరామిరెడ్డి గారి వీడియో బయటికి రాలేదా? సుబ్బరామిరెడ్డి గారు వంద రూపాయల టికెట్టా ఐదు వేలు చెయ్యి, రెండు వందల టికెట్టా పదివేలు చెయ్యి, ఐదు వందల టికెట్టా యాభై వేలు చెయ్యి, ఎందుకు రారు? సచ్చట్టు వస్తారు భక్తులు. ఇలాంటి అవమానాలు వాళ్ళు చేసారా, మనం చేసేమా? ఎవరు చేశారు? ఎవరు చేశారు చెప్పండి. అంటే అక్కడే కదా తేడా తెలమైపోయింది. వాళ్ళ తిరుపతి మీద ఎంత భక్తి ఉందో ఈ రోజు సమర్థించుకుంటున్నారు. ఏంటి వంద రూపాయల టికెట్ ఐదు వేలు చేసేలా? ఒక అన్నం ఎట్లా ఏ రకంగా చేశారు? ఒక అన్న ప్రసాదాన్ని ఎంత ఘోరంగా చేసి రెండు వీడియోలు బయటపడ్డాయి. మనం చెప్పించుకుని మనం కొట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళు సమర్థిస్తున్నది. ఒక హిందూ అయ్యి ఒక క్రిస్టియన్ కి ఏం తెలుస్తుంది? ఒక హిందూ మతం యొక్క వాల్యూ, ఒక హిందూ మతం యొక్క వాల్యూ ఒక క్రిస్టియన్ కి ఏం తెలుస్తుంది? ఒక హిందూకే తెలుస్తుంది. ఆ హిందూ యొక్క బాధ హిందువులకే తెలుస్తుంది. రేపు పొద్దున్న ఈ సపోర్ట్ చేసి ఎదవలకు నీకు క్లియర్ గా చెప్తున్నా, ఈ ఏ కెమికల్స్ పట్టుకెళ్లి మీ ఇంట్లో దేవుడికి అభిషేకం చెయ్యండి. దమ్ము ధైర్యం ఉంటే గనక కెమికల్స్ తోటి అభిషేకం చేసి ప్రసాదాన్ని చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి మీరు తిని, అవును ఇది కెమికల్స్ తో చేసినా కానీ మాకు ప్రాబ్లం లేదు, మా హిందువులు ఎలాగే ఉంటామని చెప్పి సిగ్గు ఎగ్గు వదిలేసి ఉండండి. జై శ్రీరామ్.